హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారు అనుకుంటాను. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక అలాగే మన వీడియోలోకి వెళ్దాం. ఆందోళన పడవద్దు, టెన్షన్ పడవద్దు. ఫ్రీ కరెంటు, 500 రూపాయల గ్యాసు నిరంతర ప్రక్రియ ఉంటుంది అని రాష్ట్రంలో కొత్తగా అమలు చేయబోతున్న 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ స్కీమ్ నిరంతరం కొనసాగుతుందని స్పష్టం చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. మాకు రాలేదంటూ ఎవరూ ఆందోళన పడొద్దని, టెన్షన్ పడొద్దని సూచించారు. అర్హత ఉండి ఎవరికైనా ఏ కారణంగా అయినా గ్యాస్ సిలిండర్, ఫ్రీ కరెంటు రాకపోతే అలాంటి వారు మండల కేంద్రంలోని ప్రభుత్వ అధికారులకు సంప్రదించాలని సూచించారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ రెండు పథకాలకు అర్హత ఉండి వాళ్లకు అమలు కాకపోతే మండల కేంద్రంలో తమ ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇచ్చిన నమోదు చేసుకోవాలని, వెంటనే ఆన్లైన్లో నమోదు చేసి పథకం అమలు చేస్తానన్నారు. ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియ అని ఎవరూ ఆందోళన చెందొద్దని కోరారు CM Revanth Reddy. Ration card అర్హత అనేది ముఖ్యమన్నారు. రేషన్ కార్డు లేకపోతే కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని వెల్లడించారు ఆయన. ప్రభుత్వ పథకాల అమలులో పేదలకు న్యాయం చేయడం ముఖ్యమన్నారు. రైతు బంధు కింద 22,000 కోట్ల రూపాయలను ధనవంతులకు ఇచ్చిన ఘనత కేసీఆర్కే దక్కుతుందన్నారు. ఫ్రీ కరెంటు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లోనే ఉండే వాళ్లకు ఇవ్వలేం కదా అంటూ విలేకరులను ప్రశ్నించిన రేవంత్ రెడ్డి, రేషన్ కార్డు ద్వారా పేదలను గుర్తించి అర్హులకే పథకాలు అమలు చేస్తున్నామన్నారు. రేషన్ కార్డులు లేని వారికి ప్రజాపాలన కింద దరఖాస్తులు స్వీకరించామని, వాటిని పరిశీలించిన తర్వాత కొత్త రేషన్ కార్డులు జారీ చేయడం జరుగుతుందన్నారు. ఫ్రీ కరెంటు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ విషయంలో ఎలాంటి అపోహలు వద్దని, అర్హులైన అందరికీ నిరంతరం అందించడం జరుగుతుందన్నారు. ఇప్పుడు రాకపోయినా దరఖాస్తు చేసుకున్న వెంటనే అమలు చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.